ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు రాజమహేంద్రవరం మున్సిపల్ కాలనీలో ప్రియదర్శిని చెవిటి మూగా పాఠశాలలో కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు పట్నాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా పట్నాల శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి మహిళా ముఖ్యమంత్రిగా ఆమె ఎన్నికలలో విజయం సాధించాలని కోరారు జన్మదిన వేడుకలలో భాగంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు చిన్నారులకు స్వీట్లు బిస్కెట్లు చాక్లెట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అబ్దుల్లా షరీఫ్ బెజవాడ రంగారావు కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు బిల్డర్ బాబీ పిసిసి డెలిగేట్ వంశీ టి సత్యనారాయణ జాలాది నటరాజ్ కిషోర్ జైన్ అలీ మొహజీన్ మరియు తదితరులు పాల్గొన్నారు ప్రిదర్శిని సూర్నందు జరుపు జరుగుతుంది ఇక్కడికి మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు నగర నాయకులు జిల్లా అధ్యక్షులు జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమాన్ని

జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరెడ్డి గారు వేరే ఢిల్లీ పర్యటనలో ఉన్న సందర్భంగా ఆయన ఇవాళ అక్కడ ఉండడం వల్ల రేపు వస్తున్నారు ఆయన ఈ కార్యక్రమాన్ని ఆయన ఏ విధంగా నిర్వచించు ఆ విధంగానే మేము అందరం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నాం మీ అందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం శ్రీ వైఎస్ తర్మారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది ప్రియదర్శిని చెవితి మూగ స్కూల్ నందు ఈ పిల్లలందరికీ కూడా స్వీట్లు ఫ్రూట్స్ అన్ని పంచిపెట్టడం జరుగుతుంది ఈవిడి మాకు కాంగ్రెస్ నాయకురాలుగానే కాకుండా ఎంతో ఉన్నత స్వభావంతో సున్నితమైన మనసుతో మంచి నడవడికతో కాంగ్రెస్ పార్టీని నడిపిస్తుంది ఇలాంటి నాయకురాలు నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని కోరుకుంటూ కాంగ్రెస్ కమిటీ మా శ్రీమతి శర్మల రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఈ రోజు రాజమండ్రి మున్సిపల్ కాలనీలో ఉన్న ప్రియదర్శిని చెవిటి మోగా రెడ్డి ఆశ్రమంలో ఈ రోజు సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి అని మేడం గారు మాక మేడం గారు నిండు నూరేళ్ల ఆరు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి అని ఇక సేవా కార్యక్రమం పిల్లలందరూ కూడా మరి పిల్లల సమక్షంలో చేయాలని చెప్పేసి అని కేక్ కటింగు అదే విధంగా కొన్ని అల్పాహారాలు కూడా పిల్లలందరూ కూడా ఇచ్చి మేడం గారిని దీవించాలని చెప్పి ఆచరించాలని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు జిల్లా కాంగ్రెస్ నగర కాంగ్రెస్ అదేవిధంగా పట్టణాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది గారు వేల పుట్టినరోజు ఘనంగా చౌటు మోగ ఆశ్రమంలో ఘనంగా పుట్టిన పుట్టినరోజు జరుగుతుంది అదేవిధంగా సీనియర్ నాయకులు అలాగే మన యు యువజన నాయకులందరూ అందరూ భారీ ఎత్తున పాల్గొని ఆయన ఆవిడ పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటాం ఈ సందర్భంగా మాకు చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా ఆవిడ నుండి నూరేళ్ళు జీవించాలి ఆంధ్రప్రదేశ్ని అధికారంలో తీసుకుని రావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ వాటికి ఎల్లకాలం మేము అందరం కష్టపడుతూ ఆవిడ ఎంటా ఉంటాం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం భారతదేశానికి ఇందిరాగాంధీ గారు ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా ఎలా చెప్పుకుంటాము అలాగే ఆంధ్రప్రదేశ్కి వైఎస్ శర్మలారెడ్డి ఐరన్ లేడీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే రోజులు జనాలు ముందుంది ఇంకొకటి మన వైఎస్ శర్మలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి కి కావాలి తొలి మహిళా ముఖ్యమంత్రిగా మా కాంగ్రెస్ పార్టీ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు అయిన వైఎస్ రెడ్డి గారు పుట్టినరోజు రోజు మేము డెఫ్ఎండ్ ఎం స్కూల్లో నూట పది స్టూడెంట్స్తో అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మాకు రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మళ్ళీ మైనార్టీ తరఫు నుంచి వైఎస్ రంగారెడ్డి రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే అధ్యక్షురాలు సర్మిల రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చాలా ఉత్సాహంగా పనిచేస్తుంది త్వరలో ముఖ్యమంత్రిగా కూడా ఈ బర్త్డే సర్వేట్లు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నేను తీసుకున్నాను పిసిసి అధ్యక్షురాలు పుట్టినరోజు పురస్కరించుకుని నగర కాంగ్రెస్ సిటీ కాంగ్రెస్ ఆరోగ్యంలో ఇక్కడ కోసి వేడుకలు జరుపుకుంటున్నాం కర్రబల్ రెడ్డి గారు రాగానే కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైన బలం వచ్చింది రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోయే ఎలక్షన్లోనే కాబోయే ముఖ్యమంత్రిగా ఆడి పాదయాత్ర చేసి పెద్దలు చేసే కాంగ్రెస్ పార్టీ చేసే ఉద్యమం పాడుకునే వాళ్ళ నాన్నగారు సీఎం చేసి గా నుంచి రాష్ట్ర అభివృద్ధి ఏం చేసిందో అన్నీ కూడా అమ్మాయి ఏం చేస్తో చెప్పి తిరుగుతాన్ని నిప్పు కూడా అన్నదేమీ ఆవిడ వచ్చాక కాంగ్రెస్ పార్టీ బలపడుతుందో ఆడి కూడా ఆరోగ్యం దేవుడు ప్రసంగించి అందుతో కలిసి ఉండాలనుకుంటూ చల్